Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష అరగంట ముందే గేట్లు క్లోజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న నేను వీడియో చేయలేదండి, నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా ఈ వీడియోలో యాడ్ చేసే ప్రయత్నం అయితే చేశాను. సో ఫస్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1 ప్రిలిమ్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకు టీఎస్పీఎస్సీ అఫీషియల్గా పీడిఎఫ్ అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచిందండి. సో దాన్ని నేను కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసే ప్రయత్నం చేయండి. సో దాంట్లో ఉన్నాయి చూసినట్లయితే మనకి ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే మీరు ఎగ్జామ్ సెంటర్లోకి తీసుకోవడానికి అలౌ లేదు. అదేవిధంగా బూట్లను కూడా ధరించకూడదండి, చెప్పులు మాత్రమే ధరించి మీరు ఎగ్జామ్ సెంటర్కి అయితే అటెండ్ కావాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అభ్యర్థుల చేతులకు మెహందీ కావచ్చు, తాత్కాలిక టాటూస్ కూడా వేసుకోకూడదని మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు విలువైన వస్తువులు భద్రపరిచే సెంటర్లు మనకు ఎగ్జామ్ సెంటర్లు అయితే ఉండవు కాబట్టి మీరు విలువైన వస్తువులు తీసుకువెళ్ళకపోవడమే చాలా ఉత్తమం. ఎవరైనా ఫోన్స్ కూడా తీసుకోలేదు, ఫోన్స్ కూడా మనకు అక్కడ ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి మీరు ఫోన్లు కూడా తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయకండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పరీక్ష ప్రారంభమైన తర్వాత 30 నిమిషాలకు ఒకసారి మనకు బెల్ మోగించి టైం అయితే చెప్తారు. సో ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఇన్విజిలేటర్ని అయితే అడగవచ్చు. సో మనకు ప్రధానంగా ఫోటో గురించి ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అది హాల్ టికెట్లో మనకు రేపు మధ్యాహ్నం 2 గంటలకు అయితే విడుదల చేశారు. దాంట్లో ఉన్న మన రూల్స్ చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. హాల్ టికెట్ను అందరూ లేటెస్ట్ ఫోటోను అంటించాలా, లేకపోతే ఎవరైతే క్లియర్గా లేని వాళ్ళు, లేకపోతే ముద్రించి లేని వాళ్ళు అంటించాలనేది మనకు క్లియర్గా హాల్ టికెట్లు అయితే ఇస్తారు. రేపు దాని మీద మనకైతే క్లారిటీ అయితే వస్తుంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్ 1 ప్రిలిమినరీ వాయిదా వేయాలని ఇక్కడ ఒక డిమాండ్ మనం చూడవచ్చు. గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షను 2 లేదా 3 వారాల పాటు వాయిదా వేయాలని టీఎస్పీఎస్సీకి అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. అభ్యర్థులు కోరుతున్నట్టుగా కూడా ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా సార్వత్రిక ఎన్నికల కారణంగా యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షను మే 26 నుంచి జూన్ 16 వరకు రీషెడ్యూల్ చేసిందని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నారు. 2-3 వారాల పాటు పరీక్షను వాయిదా వేస్తే సన్నద్ధమయ్యేందుకు ఉపకరిస్తుందని పేర్కొంటున్నారు. పలువురు ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికల విధుల్లో బిజీగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు. Assistant central intelligence officer recruitment కోసం ఇప్పటికే టైర్ 1 టెస్టులో అర్హత సాధించిన అభ్యర్థులు సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వీసులోకి వెళ్లే అవకాశాన్ని కోల్పోకూడదని, అందుకోసమే పరీక్షను వాయిదా వేయాలని కోరుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఇది ఎప్పటికైనా అయ్యే అవకాశమే లేదు, ఆల్రెడీ అన్ని రకాల ఏర్పాట్లు కూడా అయిపోయినాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు 12, 13 తేదీల్లో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంబంధించిన ధృవపత్రాల పరిశీలన అంటే ఇక్కడ చూడవచ్చు. రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పోస్టుల భర్తీకి జూన్ 12, 13 తేదీల్లో ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుందని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. సో ఉదయం 10:30 గంటల నుంచి టీఎస్పీఎస్సీ కార్యాలయంలో 12, 13 తేదీల్లో ధృవపత్రాల పరిశీలన అయితే జరగనుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించండి. ప్రారంభమైన టెట్ పేపర్ 1 పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. మొదటి రోజు 83.59% హాజరు అంట. అదేవిధంగా ముగిసిన పేపర్ 2 పరీక్షలు జూన్ 2 వరకు ఈ పరీక్షలు అయితే కొనసాగనున్నాయి. జూన్ 2 తర్వాత మనకు జూన్ 12నే దీనికి సంబంధించిన రిజల్ట్స్ అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సంబంధించిన పూర్తి స్థాయి షెడ్యూల్ విడుదల చేస్తామని మనకు గతంలో సి దేవసేన విద్యాశాఖ కమిషనర్ గారు ప్రకటించారు. సో తొందరగా ఎగ్జామ్స్ అయిపోతే మనకు డిఎస్సి మీద కూడా ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో నిన్న ఇవాటి 2 రోజులు కలిపి కరెంట్ అఫైర్స్ ఈ రోజు అయితే మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ మనకు 2 వర్షన్లలో రాష్ట్ర గీతాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. సో దీంట్లో చూసినట్లయితే మనకు మొదటిది వచ్చేసి 13.5 నిమిషాలు, అదేవిధంగా ఆ ఒరిజినల్ సాంగ్ 2.5 నిమిషాలు. ఇదే మనం ఒరిజినల్గా పరిగణించాల్సి ఉంటుంది. దీన్నే ఎక్కువ అధికారిక కార్యక్రమాల్లో ప్లే చేస్తారు. కాకపోతే ఈ రెండింటికి ప్రభుత్వం ఆమోదించింది. ఈ రెండింటికి కూడా ప్రభుత్వం అధికారిక గీతంగానే పరిగణిస్తామని చెప్తుంది. సో దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఈ సాంగ్లో ఏ ఏ నదుల పేర్లు ఉన్నాయి, ఏ ఏ కవుల పేర్లు ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ బద్దెన పేరు, అదేవిధంగా పాల్కురికి సోమనాథుడి పేరు, ఫుల్ సాంగ్లో మీకు పాల్కురికి సోమనాథుడి పేరు కూడా ఉంది. అదేవిధంగా ఏ ఏ నదుల పేర్లు మనం దీనిలో ప్రస్తావించాము, గోదావరి పేరు ఉంది, అదేవిధంగా కృష్ణమ్మ పేర్లు కూడా ఉన్నాయి, అదేవిధంగా సింగరేణి గురించి కూడా దీనిలో ప్రస్తావన ఉంది. సో దీంట్లో ఉన్న కవుల పేర్లు, నదుల పేర్లు, వ్యక్తుల పేర్లు, అందరి పేర్లు మీరు బైహైడ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో టోటల్గా అందరికీ ఈ సాంగ్ అయితే వచ్చి ఉండాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు the God father నిర్మాత కన్నుమూత అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఈయనకు సంబంధించి చూసినట్లయితే ఈయన నిర్మించిన 2 సినిమాలకు గాను ఆస్కార్ అవార్డు వచ్చింది. సో వ్యక్తుల మరణాల పరంగా ఈయన మనకు చాలా చాలా ఇంపార్టెంట్. గాడ్ ఫాదర్ అదేవిధంగా మిలియన్ డాలర్ బేబీ లాంటి ఆల్ టైమ్ గ్రేట్ చిత్రాల నిర్మాత ఆస్కార్ అవార్డు గ్రహీత ఆల్బర్ట్ ఎస్ రోడీ లాస్ ఏంజల్స్లోని ఓ ఆసుపత్రిలో కన్నుమూశారు. ఆయన పలు చిత్రాలకు గాను రచయితగా కూడా పనిచేశారట. సో కెనడాలో జన్మించిన రోడీ హాలీవుడ్లో 30 చిత్రాలు నిర్మించారు. సో ఈయన నిర్మించిన చిత్రాలకు ఏ ఏ సినిమాలకు ఏ ఏ అవార్డులు వచ్చినాయో మనకి ఇక్కడ చూసినట్లయితే గాడ్ ఫాదర్ సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది. అదేవిధంగా డాలర్ బేబీ అనే సినిమా కూడా ఆస్కార్ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఈ సినిమాకి వచ్చేసి ఉత్తమ చిత్రం విభాగంలో ఈ డాలర్ బేబీకి వచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు గాడ్ ఫాదర్ సినిమాకి వచ్చేసి కూడా ఉత్తమ చిత్రంగా అది కూడా ఎంపిక కావడం అయితే జరిగింది. సో 2004లో మిలియన్ డాలర్ బేబీకి ఈ సినిమాకు గాను ఈయనకు అవార్డు వచ్చింది. సో ఈయన రెండు సినిమాలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మిలియన్ డాలర్ బేబీ అదేవిధంగా గాడ్ ఫాదర్ సినిమాలకు, ఈ రెండు సినిమాలకు ఆయనకు ఆస్కార్ అవార్డు అయితే వచ్చింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి ఈయన గురించి. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు ఆర్బీఐకి సంబంధించి అండి. ఆర్బీఐ అఫీషియల్గా భారత వృద్ధి రేటు నమోదు అంచనాలు అయితే విడుదల చేసింది. అదేవిధంగా ఆర్బీఐ యొక్క బ్యాలెన్స్ షీట్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇందులో కొంతవరకు బ్లర్ అవుతుంది. సో నేను గ్యాలరీలోకి ఓపెన్ చేసి మీకు ఫుల్గా చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే ఆర్బీఐ బ్యాలెన్స్ షీటు 70.48 లక్షల కోట్లు, పాకిస్తాన్ జీడిపికి 2.5 రేట్లు, 2024-25లో వృద్ధి అంచనా 7%గా అంచనా వేస్తున్నట్టు ఆర్బీఐ ఒక నివేదిక విడుదల చేసింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఆర్బీఐ యొక్క అంచనా అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో బ్యాంకింగ్లో మోసాలకు అడ్డుకట్టకు కూడా చర్యలు తీసుకున్నట్టుగా దీంట్లో ఇచ్చారు. సో ప్రపంచ ప్రధాన ఆర్థిక వ్యవస్థలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న దేశంగా భారత్ కొనసాగుతుందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7% వృద్ధి నమోదు చేయగలదని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంచనా వేసింది. సో ఇది ఆర్బీఐకి సంబంధించిన అఫీషియల్గా విడుదల చేసిన డేటా కాబట్టి చాలా తప్పకుండా గుర్తుంచుకోండి. స్థూల ఆర్థిక మూలాలు బలోపేతం అవుతుండడం ఇందుకు నేపథ్యమని గురువారం విడుదల చేసిన వార్షిక నివేదికలో పేర్కొంది. సో 2021-22లో 9.1%, 2022-23లో 7.2% వృద్ధి నమోదు కాగా 2023-24లో 7.6% నమోదవుతుందని అంచనా వేస్తుంది. అదేవిధంగా 7% లేదా అంతకంటే ఎక్కువ అధిక వృద్ధిని వరుసగా మూడు ఆర్థిక సంవత్సరంలోనూ నమోదు చేయనుండడం విశేషం. అనిశ్చిత పరిస్థితుల్లో కూడా 2023-24లో భారత ఆర్థికం బలంగా రాణించిందని ఆర్బీఐ వివరించింది. సో ఇక్కడ మీరు 2021-22లో చూసుకున్నట్టయితే 9.1% అనేది ఇంత ఎక్కువ ఎందుకుందంటే గతంలో 2019-2020 ఆర్థిక సంవత్సరంలో తక్కువగా మైనస్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ 9.1% అనేది గత సంవత్సరంతో పోల్చుకుంటే మీకు ఎక్కువగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు లక్ష్యం దిశగా ద్రవ్యోల్బణం కూడా తగ్గుతున్నట్టుగా కూడా మనకు ఆర్బీఐ వెల్లడించింది. సో ఇక్కడ చూసినట్లయితే రానున్న కాలంలో ద్రవ్యోల్బణం మరింత తగ్గుతుందని లక్ష్యం దిశగా దిగి వస్తున్నట్లు ఆర్బీఐ అంచనా వేసింది. సరఫరా వైపు సమస్యల కారణంగా ఆహార ద్రవ్యోల్బణం విషయంలో అప్రమత్తంగా ఉండక తప్పదని తెలిపింది. సో మనకు ప్రధానంగా ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది ఇప్పుడు ఎక్కువ, కూరగాయలు కావచ్చు, మీరు ఫుడ్కి సంబంధించి ఏ అంశాలు తీసుకున్నా దాంట్లో విపరీతమైన ధరలు అయితే పెరిగాయి. సో ఇది ప్రధాన రాజకీయపరమైన అంశంగా కూడా ఇప్పుడు ఎన్నికల్లో ఉంది. 2023-24 టోకు ద్రవ్యోల్బణం 5.4%కి తగ్గింది. 2022-23లో ఇది 6.7%గా ఉండేదట. సో వినియోగదారుల ధరల సూచి ఆధారిత ద్రవ్యోల్బణం కూడా ఆహార ఇంధనాన్ని మినహాయిస్తే 6.1% నుంచి 4.3%కు పరిమితమైందని చెప్పారు. సో ఆహారం ఇంధనం అంటే మనకు క్రూడ్ ఆయిల్కి సంబంధించి ఫుడ్కి సంబంధించి రెండు అంశాలు తీసేసినట్లయితే 4.3% మాత్రమే ఇన్ఫ్లేషన్ ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బ్యాంకింగ్ రంగంలో మోసాలు కూడా తగ్గుముఖం పట్టినట్టుగా కూడా మనకు ఇక్కడ నివేదిక ఇచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మొత్తం నగదులో ఆర్బీఐ విడుదల చేసిన నివేదికలో మొత్తం నగదులో 500 రూపాయల నోట్లు 86.5% ఉన్నాయట. సో నెక్స్ట్ చూసినట్లయితే దీనికి సంబంధించి ఇంకా కరోనా ముందు స్థాయికి ఆర్థిక వ్యవస్థ కోలుకున్నట్టుగా కూడా మనకి ఇక్కడ ఈ నివేదికలో వెల్లడించడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్బీఐ దగ్గర 822 టన్నుల బంగారం కూడా ఉన్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. మొత్తం విలువలో దేశీయ ఆస్తుల విలువ 23.31% ఉన్నట్టుగా మనకు ఆర్బీఐ నివేదికలో చూడవచ్చు. సో మనకు ఎకానమీకి థర్డ్ పేపర్లో చాలా ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి దీన్ని మొత్తం పూర్తి స్థాయిలో చదివి వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. సో టోటల్గా మన ఆర్బీఐ దగ్గర వచ్చేసి 822.10 మెట్రిక్ టన్నుల బంగారం ఉంది. సో ఇందులో 308.3 మెట్రిక్ టన్నుల పసిడిని నోట్ల జారీకి దన్నుగా పక్కన తీసిపెట్టినట్టుగా కూడా చూడవచ్చు. సో మనకు బంగారం నిల్వలు ఎంత ఉంటాయో అంతవరకు మాత్రమే మనం నోట్లను ముద్రించే అవకాశం అయితే ఉంటుంది. అంతకు మించి మనం ముద్రిస్తే ద్రవ్యోల్బణం కూడా తీవ్ర స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. సో ఇది మనకు ఆర్బీఐకి సంబంధించండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తగ్గాయంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు విదేశీ పెట్టుబడులు రెండు రకాలు ఉంటాయి, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, అదేవిధంగా విదేశీ సంస్థాగత పెట్టుబడులు. ఇది మనకి ఎకానమీలో చాలా చాలా ఇంపార్టెంట్. విదేశీ సంస్థాగత పెట్టుబడులు అంటే వాళ్ళు మన భారతీయ స్టాక్ మార్కెట్లోకి వచ్చి మన దేశీయ కంపెనీల్లో కొన్ని షేర్లు మాత్రమే కొనుగోలు చేస్తారు. కాకపోతే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఏంటంటే ఒక పెట్టుబడిదారు మన దేశానికి వచ్చి ఇక్కడ స్థలాన్ని తీసుకొని ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇక్కడ వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. సో ఇదే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. విదేశీ సంస్థాగత పెట్టుబడులకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు మీకు తేడా అర్థమైంది అనుకుంటున్నాను. సో విదేశీ సంస్థాగత పెట్టుబడులనే సీతాకోక చిలుక పెట్టుబడులు అంటారు, కాలు నిలువని పెట్టుబడులు అని కూడా అంటారు. వారు ఏ క్షణమైన వాటిని స్టాక్ మార్కెట్లో అమ్మి వేసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి వాటిని ఆ విధంగా ప్రస్తావిస్తారు. సో గత ఆర్థిక సంవత్సరంలో మన దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 3.49% తగ్గి 44.42 బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి. సేవలు, కంప్యూటర్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్, టెలికాం, అదేవిధంగా వాహన, ఔషధ రంగాలకు తక్కువ పెట్టుబడులు రావడం ఇందుకు నేపథ్యం. 2022-23లో 46.3 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐ తరలి వచ్చింది. 2023-24 జనవరి మార్చిలో 12.30 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐలు వచ్చాయి. 2022-23 ఇదే కాలంలో వచ్చిన 9.28 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐతో పోలిస్తే 33.4% అధికమంట. సో మనకు ఓవరాల్గా గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఎంత తగ్గాయనేది మీరు గుర్తుంచుకోవాలి. 3.49% తగ్గినట్టుగా గుర్తుంచుకోండి. ఎంత నమోదు అయిందంటే మనకు 44.42 బిలియన్ డాలర్లకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పరిమితమైనట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత చూసినట్టయితే మనకు ఢిల్లీలో అత్యధికంగా, ఢిల్లీ చరిత్రలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్టుగా ఒక నివేదికను మనం ఇక్కడ చూడవచ్చు. సో ఢిల్లీలో 52.3 డిగ్రీలు దేశ రాజధాని చరిత్రలో ఇదే అత్యధికమంట. సో దీన్ని ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదండి. ఐఎండీకి సంబంధించిన ఒక డిప్యూటీ డైరెక్టర్ తను వ్యక్తిగతంగా వెల్లడించాడు. సో దీని మీద ఇంకా పూర్తి స్థాయి పరిశోధన జరుగుతుందట, సెన్సార్లను పరిశీలిస్తామని చెప్పారు. సో ఇక్కడ చూసినట్లయితే వేసవి తీవ్రతతో ఢిల్లీ నగరం అట్టుడికిపోతుంది. దేశ రాజధాని పరిధిలోని ముంగేష్పూర్లో బుధవారం 52.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఢిల్లీ చరిత్రలో ఇదే అత్యధికమని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే దేశంలోనే ఇది అత్యధికమని కొందరు అధికారులు చెబుతుండడం గమనార్హం. రాజస్థాన్ నుంచి వచ్చే వేడిగాలులే ఢిల్లీలో ఈ స్థాయి ఉష్ణోగ్రతలకు కారణమని ఐఎండీ పేర్కొంటుంది. సో దీన్ని కేంద్ర మంత్రి రిజిజు ఇంకా ధృవీకరించలేదు. ఆయన మాత్రం ఇది ఇంకా సెన్సార్లు పరిశీలిస్తున్నాం, పూర్తి స్థాయిలో దీన్ని పరిశీలించాల్సి ఉంది అనేది అంటున్నారు. సో కొన్ని వార్తల్లో మనకు ఇది 52.9 డిగ్రీలు కూడా వచ్చాయి. సో మనకు అఫీషియల్గా ఇంకా విడుదల కాలేదు, చూడాలి మరి. సో తర్వాత చూసినట్టయితే మనకు వ్యాధి నిరోధకతకు ఏఐ సహకారం అంటే ఇక్కడ చూడవచ్చు. సిసిఎంబి అదేవిధంగా సిఎస్ఐఆర్తో ఆగణిత ఫార్మా ఒప్పందం అంటే ఇక్కడ ఇచ్చారు. సో సిసిఎంబి, సిఎస్ఐఆర్ ఈ రెండు సంస్థలు మనం హైదరాబాద్ కేంద్రంగా ఉంటున్న సంస్థలు. సిసిఎంబి అంటే Central for Cellular and Molecular Biology, అదేవిధంగా CSIR Central for Scientific Industrial Research. So దీనిలో చూసినట్లయితే మనకు మలేరియా, క్షయ, నాడీ సంబంధిత రుగ్మతల సమస్యలను పరిష్కరించేందుకు Centre for Cellular and Molecular Biology, Council for Scientific and Industrial Research నడుం బిగించాయి. ఈ మేరకు ఫార్మా కంపెనీ ఆగణితతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో దేశంలో తొలి దశలోనే వ్యాధులను గుర్తించేందుకు న్యూరాలజీ పరిశోధనలు మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఈ ఒప్పందం తోడ్పడనుంది. సో దీన్ని గుర్తుంచుకోండి. దీని యొక్క లక్ష్యం మనకి ఇంపార్టెంట్, న్యూరాలజీ పరిశోధనలు అదేవిధంగా వ్యాధిని తొలి దశలోనే గుర్తించేందుకు ఈ రెండు ఒప్పందాలు అయితే జరిగాయి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. జూలై చివరి నాటికి మార్చాలని సిఎస్ శాంతికుమార్ ఆదేశం. ప్లాస్టిక్ ఉత్పత్తుల నిషేధం, అదేవిధంగా ప్రత్యామ్నాయ వస్తువుల వినియోగంపై అవగాహన కల్పించాలి. సో అదేవిధంగా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలలో 4 గ్రామాలను కూడా తరలించడం అయితే జరిగింది. So National Tiger Conservation Authority గత సంవత్సరమే దీనికి సంబంధించిన నివేదికను కూడా విడుదల చేసింది. ఈ ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్న 4 గ్రామాలు ఖాళీ చేయాలి, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఖాళీని కూడా తగ్గించాలని గతంలో ఒక నివేదిక ఇచ్చింది. సో దానికి అనుగుణంగానే దీన్ని ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా అదేవిధంగా 4 గ్రామాలను తరలించి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో దీనివల్ల మనం చూడాల్సింది ఏంటంటే మనకు ఫారెస్ట్లో కూడా ఉద్యోగ అవకాశాలు మనకు త్వరలో రాబోతున్నాయి. సో తర్వాత మనకు ఎన్నికలు కూడా ముగిసిన తర్వాత దీని మీద ముఖ్యమంత్రి గారు ఒకసారి సమీక్షా సమావేశం ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు అసఫ్ జాహీల కాలం నాటి వెండి నాణాలు లభ్యమంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉపాధి హామీ కూలీలకు దొరికిన డబ్బా. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం నర్సాయపల్లిలో పురాతన వెండి నాణాలు లభ్యమయ్యాయి. స్థానిక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామానికి చెందిన చెల్లా మల్లారెడ్డి పొలంలో పెద్దగా ఉన్న పొలం గట్టును సన్నగా చేస్తుండగా గడ్డపారతో తవ్వుతుండగా కూలీలకు ఓ రాతి డబ్బా దొరికిందట. సో దానిలో అసఫ్ జాహీల కాలం నాటి నాణాలు లభ్యమైనట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో ఈ రాగి నాణాలు ఏ కాలానికి చెందిన వారిని అడుగుతారు. సో అసఫ్ జాహీల కాలం నాటికి చెందినవని అధికారులు నిర్ణయించారు. సో ఇది ఎక్కడ లభ్యమయ్యాయండి? సిద్దిపేట జిల్లాలోని నరసాయపల్లి గ్రామంలో అయితే లభ్యమైనట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత చూసినట్లయితే మనకు శాంతి పరిరక్షకుడికి ఐరాస పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. శాంతి పరిరక్షణ కోసం ఐరాస తరపున విధులు నిర్వర్తించి ప్రాణత్యాగం చేసిన నాయక్ ధనంజయ్ కుమార్ సింగ్ కు ప్రతిష్టాత్మకమైన ఐరాస పురస్కారం లభించింది. మరణానంతరం ఆయనకు ప్రకటించిన ఈ పురస్కారాన్ని ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి రుచిర కాంబోజ్ గురువారం స్వీకరించారు. సో ఈయన పేరు మనకి ఇంపార్టెంట్. ఈయన పేరు ఏంటంటే నాయక్ ధనంజయ్ కుమార్ సింగ్ కు ఐరాస శాంతి పురస్కారం లభించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత చూసినట్లయితే మనకు టైమ్స్ సంబంధించిన ఒక నివేదిక, అదేవిధంగా ఫోర్బ్స్ కు సంబంధించిన ఇంకొక నివేదిక, రెండు నివేదికలు వచ్చాయండి. సో దీంట్లో చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఫోర్బ్స్ జాబితా. ఫోర్బ్స్ జాబితా ప్రకారం ప్రపంచ కుబేరుడుగా ఎలాన్ మస్క్ నిలిచారు. సో దీంట్లో మన భారతీయులు వాళ్ళు టాప్ 10లో కూడా లేరు. సో మన భారతదేశానికి చెందిన ముఖేష్ అంబానీ 11వ స్థానంలో అయితే ఉన్నారు. సో నెక్స్ట్ మనకు టైమ్ జాబితా గురించి చూసినట్లయితే మనకు టైమ్ 100 గ్లోబల్ కంపెనీలో రిలయన్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఇంకొక స్లైడ్లో చూద్దాం. ప్రపంచంలో అత్యంత ప్రభావశీల 100 కంపెనీల జాబితాలో 3 భారత కంపెనీలకు చోటు దక్కింది. టైమ్స్ పత్రిక ఈ జాబితాను విడుదల చేసింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, అదేవిధంగా టాటా గ్రూప్, వ్యాక్సిన్ల తయారీ సంస్థ సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఈ టైమ్స్ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. రిలయన్స్ ఈ జాబితాలో చోటు దక్కించుకోవడం ఇది రెండవసారి అంట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇక్కడ మనకు ఫోర్బ్స్కి సంబంధించిన జాబితాలో అదేవిధంగా టైమ్కి సంబంధించిన జాబితాలో ఎట్ the same time రెండు ఒకేసారి విడుదల కావడం అయితే జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు అగ్నిబాన్కి సంబంధించండి. సో 5 సార్లు ఇది వాయిదా పడి ఎట్టకేలకు నిన్న ప్రయోగం సక్సెస్ అయితే అయింది. సో దీన్ని చూసినట్లయితే ఇది ఎందుకు ప్రయోగించారంటే ఇది వాతావరణ మార్పుల మీద అధ్యయనం చేయడానికి. ఎట్టకేలకు 5వ ప్రయత్నంలో విజయవంతం, చిన్న ఉపగ్రహాల ప్రయోగాలకు మార్గం సుగమం అంటే ఇక్కడ ఇచ్చారు. ఇది ప్రపంచంలోనే తొలి 3D printed cryogenic ప్రయోగం అండి. ఇది ప్రపంచంలో తొలిసారి అనే అంశంతో మనకు వార్తల్లోకి అయితే వచ్చింది. 4 విఫలయత్నాల అనంతరం ఎట్టకేలకు అగ్నికుల్ కాస్మోస్కు చెందిన ప్రైవేట్ రాకెట్ అగ్నిబాన్ నింగిలోకి ఎగిరింది. చెన్నైకి చెందిన స్టార్టప్ అగ్నికుల్ కాస్మోస్ సంస్థ అగ్నిబాన్ పేరిట తొలిసారిగా రూపొందించిన రాకెట్ ప్రయోగాన్ని గురువారం విజయవంతంగా నిర్వహించింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో సొంతంగా ఏర్పాటు చేసుకున్న ప్రైవేట్ లాంచ్ ప్యాడ్ నుంచి గురువారం ఉదయం 7:15 అగ్నిబాన్ ఆర్బిటాల్ టెక్నాలజీ డిమాన్స్ట్రేషన్ రాకెట్ ప్రయోగాన్ని చేపట్టారు. సో మనకు ఈ యొక్క సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో ఇంతవరకు ఏ ప్రైవేట్ సంస్థ కూడా కొంత ల్యాండ్ అయితే ఇవ్వలేదు. మొదటిసారిగా ఈ అగ్నికుల్ అనే సంస్థకు ఒక సొంత లాంచింగ్ ప్యాడ్ కూడా అవకాశం అయితే ఇస్రో కల్పించడం అయితే జరిగింది. సో దీన్ని సముద్ర మట్టానికి 700 కిలోమీటర్ల తక్కువ ఎత్తులోని కక్షలోకి 300 కిలోల లోపు ఉన్న చిన్న తరహా ఉపగ్రహాలను ప్రవేశపెట్టడానికి వీలుగా ఈ తరహా ప్రయోగాన్ని అయితే నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా వాతావరణ మార్పులను అయితే అధ్యయనం చేయనున్నారు. సో దీన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. దేశంలోనే తొలి సెమీ క్రయోజెనిక్ ఇంజన్ ఆధారిత రాకెట్ ఇది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ అగ్నిబాన్ ప్రయోగం సక్సెస్ అంటూ. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సునామీ నష్టాన్ని తగ్గించేందుకు యూకేతో MOES అవగాహన అంటూ ఇక్కడ ఇచ్చారు. తీర ప్రాంతంలో సునామీ ముందస్తు హెచ్చరికలకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై యునైటెడ్ కింగ్డమ్ రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్తో మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ అవగాహన కుదుర్చుకున్నాయి. మనకు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1లో మొదటి పేపర్లో మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ దానికి సంబంధించిన సిలబస్లో ఇది కవర్ అవుతుందండి. గురువారం హైదరాబాద్లోని Indian National Centre for Ocean Information సర్వీసెస్లో జరిగిన ఈ కార్యక్రమంలో నూతన ప్రాజెక్టుపై ఎంఓయూ కుదిరింది. సో ఏ సంస్థతోటి మనకు ఏ దేశానికి సంబంధించిన సంస్థతో ఒప్పందం కుదిరింది అనేది మనకి important. United Kingdom Research and ఇన్నోవేషన్తో మన దేశానికి చెందిన మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్తో ఒప్పందం అయితే జరిగింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you. So video కొంచెం లెంత్గా అయితే అయిందండి. సో ఎందుకంటే 2 రోజుల కరెంట్ అఫైర్స్ నేను చేయలేదు కాబట్టి కొంత వీడియో లెంత్ అయితే అయింది. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you friends.